Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. Friends, present మనం ఇక్కడ హుస్నాబాద్లో ఉన్నాం. హుస్నాబాద్లో మనకి ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు వచ్చేసి ఫ్రైడే. ఫ్రైడే మనకి ఇక్కడ హుస్నాబాద్లో అంగడి ఉంటుంది ఫ్రెండ్స్. మన తెలంగాణ అతిపెద్ద అంగడి అంటే మన హుస్నాబాద్ అంగడి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మన చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఇక్కడికి వస్తారు. చుట్టుపక్కల మండలాలు ఆల్మోస్ట్ మన జమ్మికుంట, కరీంనగర్, నియర్ బై సుల్తానాబాద్ నుంచి ఇక్కడికి మన అంగడికి వస్తారు. ఇక్కడ చూసుకుందాం, కింద మన వెహికల్స్ చూడండి ఎలా ఉన్నాయో. మన వెహికల్స్ ఇక్కడ అన్ని పార్క్ చేసి ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు హోలీ కాబట్టి పబ్లిక్ కూడా ఒక మోతాదులో ఉన్నారు. చాలా పబ్లిక్ ఉండేది నార్మల్ డేస్లో. అలాగే మనకు ఎండ ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి కూడా కొంచెం పబ్లిక్ ఒక మోతాదులో ఉన్నారు. సాయంకాలం అయితే చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటారు. మన తెలంగాణలో అతిపెద్ద అంగడి అని చెప్పుకోవచ్చు దీన్ని, మన శుక్రవారం అంగడి. ఇది ప్రతి వీక్లీ ఫ్రైడే రోజు ఉంటుంది ఫ్రెండ్స్. వీక్లీ ఫ్రైడే రోజు చాలా పెద్ద గ్రాండ్గా జరుగుతుంది శుక్రవారం అంగడి అనేది చాలా ఫేమస్. ఇది మన అంగడి ఎక్కడంటే మన ఎల్లమ్మ రోడ్లో ఉంటుంది, అల్ల- ఎల్లమ్మ రోడ్ బజార్లో. ఫ్రెండ్స్, ఈ మనకి శుక్రవారం అంగడి అనేది మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అవుతుంది. నైట్ క్లోజింగ్ టైం వచ్చేసి nine to or ten hour close closing time. Morning seven అంటే మనకు అక్కడ గొర్రెలు గేదెలు అలా అక్కడ కింది ప్లేస్లో అమ్మబడుతున్నాయి. అది మార్నింగ్ సెవెన్ కల్లా స్టార్ట్ అవుతుంది. మనకి ఈవినింగ్ టైంలో వచ్చేసి మన వెజిటేబుల్ మార్కెట్ అని ఉంటుంది. వెజిటేబుల్స్ మార్కెట్ ఎక్కడ అంటే మన పోలీస్ స్టేషన్ పక్కన ఆ ఏరియాలో ఉంటుంది. ఆ ఏరియాలో మనకు ఆ రూట్లోనే మనకు వెజిటేబుల్స్ మార్కెట్ అని అలా వివిధ రకాల వెజిటేబుల్స్ దొరుకుతాయి. మనకు హుస్నాబాద్ అంగడిలో దొరకందంటే ఏముండదు ఫ్రెండ్స్. ఒకసారి మన వీడియో చూసిన వాళ్ళు ఒకసారి హుస్నాబాద్ అంగడికి విజిట్ చేయండి. ఎందుకంటే తెలంగాణలో అతిపెద్ద అంగడిగా పేరు పొందిన హుస్నాబాద్ అంగడి ఇది. శుక్రవారం అంగడిగా పేరు వచ్చింది. ఇది మన ఎల్లమ్మ రోడ్లో ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఎల్లమ్మ చెరువు కట్ట కింద ఉంటుంది. ఇది చాలా హౌల చాలా విశాలమైన ప్లేస్ ఉంటుంది. ఇక్కడ చాలా టూరిజం అయిన ప్లేస్. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ మన ఈ ఈ కట్టం కూడా కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎందుకంటే మన సిద్దిపేట కోమటి చెరువు మాదిరి చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా వ్యూవర్స్ హుస్నాబాద్కి వచ్చిన వాళ్ళు ఒకసారి శుక్రవారం రండి, చాలా బాగుంటుంది. ఈ ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంకా మీకు ఈ అంగడి వీడియో మొత్తం.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
Friends, present మనం ఇక్కడ మార్కెట్లోకి వచ్చినాం. మన ఇక్కడ గేదెల మార్కెట్లోకి వచ్చినాం. ఇక్కడ మనకు ఒక రేట్ ఎలా ఉన్నా తెలుసుకుందాం. కుమారే బాయనా, ఎలా ఉన్నా రేట్లు?
ఏ దాని
ఆ?
రేట్లు పోయినసరికి ఈసరికి ఏమైనా తగ్గిందా పెరిగిందా?
తగ్గినాయి. ఆ స్వామిని ముంచిర్రు సర్కారే.
ఎందుకు?
ఎక్కడ పడితే అక్కడనే దొరకబట్టుడు. ఆ స్వామి మునుగుడు. ఆ స్వామి మునగకపోతే ఎవడు మునుగుతాడు?
అవునా? అంటే ప్రభుత్వానికి ఉన్న వీటికే సంబంధం
ప్రభుత్వానికి నీ ప్రభుత్వానికి అమ్మనియరా కొననీయరా? ఏం చేస్తాడు ఆ స్వామి?
దానితోనేనా? అంటే ఇప్పుడు ఈరోజు మార్కెట్లో డౌన్ ఉందా?
ఆ స్వామి ఏం చేస్తాడు? మార్కెట్ డౌను, ఎవడు కొనలే, కోలేదు.
గేదెలు పోలేదు.
అమ్మనియరు కొననియరు, పట్టుకొని వస్తాడు పట్టుకుంటారు. ఏం చేస్తాడు?
ఎన్ని తెచ్చావు గేదెలు?
నేను తెచ్చిన నాలుగు
నాలుగు గేదెలు తెచ్చావు. మీరంతా వాళ్ళేనా?
వాళ్ళే.
ఓకేనా? ఈరోజు మన శుక్రవారం మార్కెట్ ఎలా ఉందన్న?
మార్కెట్ డౌన్ ఉన్నది.
డౌన్ ఉందా? అంటే కొనడానికి వచ్చారా లేకపోతే మీరు అమ్మడానికి వచ్చారా?
కొందామని వచ్చినాం.
కొనడానికి వచ్చారా? అంటే మార్కెట్ ప్రజెంట్ మన డౌన్ ఉన్నది. ఓకే, మనకి ఇప్పుడు ప్రజెంట్ హుస్నాబాద్లో చూసుకుంటాం, ఈ గేదెలు అనేవి చూసుకుందాం ఎలా ఉన్నాయో.
తెచ్చిన వాళ్ళు ఇస్తలేరు.
ఈ మన తీసుకొచ్చిన గేదెలు అనేవి ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. మార్కెట్ డౌన్ ఉందని ఇక్కడ మన ప్రజలు చెప్తున్నారు. వీటితో పాటు మన మార్కెట్ మొత్తం వ్యూ అనేది చూసుకుందాం.
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Friends, మనకి ఇందాక అటు సైడ్ ఉన్నాయన్నీ ఎద్దులు ఫ్రెండ్స్. అటు సైడ్ దీనికి రెండు భాగాలు ఉంటాయి. అటు సైడ్ ఉన్నాయని ఎద్దులు, మనకి లెఫ్ట్ సైడ్ ఉన్నాయని బర్రెలు ఉంటాయి. ఇక్కడ బర్రెలు కూడా ఇక్కడ మన బేరం ఆడుతున్నారు. అన్న నమస్తే అన్న, మీ పేరేంటిదన్న?
నమస్తే. మల్లయ్య.
మల్లయ్య గారు. మీరు ఇక్కడ రావడం నుంచి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ నుంచి రావడం?
ఇదే ఫస్ట్ టైం రావడం.
ఇదే ఫస్ట్ టైం. మీది ఎవరన్నా?
కొల్లూరు, కొల్లూరు, పెద్దపల్లి డిస్టిక్.
కొల్లూరు. కొల్లూరు ఎక్కడ? చూసారా ఫ్రెండ్స్, మన పెద్దపల్లి నుంచి మన హుస్నాబాద్కి వస్తున్నారంటే మన హుస్నాబాద్ అంగడి ఎంత ప్రాచీనమో మీకు తెలిసి ఉంటుంది. అంటే హుస్నాబాద్ అంగడి చాలా పెద్ద అంగడి, అందుకే మన పెద్దపల్లి నుంచి వస్తున్నారు. ఓకే ఫ్రెండ్, ఇక్కడ అన్న మీరు ఇప్పుడు ఇక్కడ ఏం కొన్నారు?
మేమే బర్రె మనం
మీరు బర్రె నమ్మారు. బర్రెడు అమ్ముడు పోయిందా?
అమ్ముడు పోయింది
అమ్ముడు పోయింది. ధర గిట్టిందా?
గిట్టి
ధర గిట్టింది. హ్యాపీయేనా?
హ్యాపీ.
ఓకే ఫ్రెండ్స్, మన మల్లయ్య గారికి బర్రెను అమ్మడం జరిగింది. తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇక్కడ మీకు ఈ అంగడి ఎవరు చెప్పారు మీకు?
ఇదివరకు తెలిసి
తెలిసి. అంటే మన హుస్నాబాద్ అంగడి చుట్టుపక్కల జిల్లా వ్యాప్తంగా చెందింది అన్నట్టు.
తెలిసింది.
అంటే దీన్ని బట్టి చూస్తే మీకు ఓకేనా అంగడి?
ఓకే ఓకే అంగడి బాగుంది.
ఓకేనా అన్న? Thanks చెప్పాను మీకు.
Thanks.
చూసారా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పెద్దపల్లి నుంచి కూడా అంగడికి వచ్చారు హుస్నాబాద్ అంగడి. ఇంకా మన ఇంకా వేరే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. బాబు ఏం పేరే?
నా పేరు పిడిగిల్ల యాదగిరి,
తిరిగిల యాదగిరి. ఏ ఊరే బాబు?
స్టేషన్ ఘన్పూర్ గ్రామం కొత్తపల్లి.
స్టేషన్ గన్పూర్ నుంచి వచ్చాడు బాబు. తిరిగి మల్లయ్యనా?
నా పేరు యాదగిరి.
యాదగిరి బాబు. బాబు ఏం తీసుకొచ్చినా?
బర్లు
బర్రెలు తీసుకొచ్చాడు. ఇవేనా?
ఇయ్య
అవి అమ్మడానికి తెచ్చావా?
అమ్మడానికి.
మన యాదగిరి బాబు బర్రెలను అమ్మడానికి తీసుకొచ్చాడు. వాటి రేట్ ఎంత ఉన్నాయి ఇప్పుడు?
లక్ష నలభై, లక్ష ఇరవై, లక్ష.
ఓకే, లక్ష నలభై నుంచి రేటింగ్ ఉన్నది. మనం ఇక్కడ కావాల్సిన వాళ్ళు కూడా మనకు ఎలాంటి బర్రెలు కావాలన్నా అలాంటి బర్రెలు ఉన్నాయి ఇక్కడ. అవి మనం పాలిచ్చేటి బర్రెల, పాలిన బర్రెలు అన్ని ఇక్కడ వచ్చి మనం తెలుసుకోవచ్చు. ఆ రేటు కూడా మనం ఇక్కడ వచ్చి మాట్లాడుకోవచ్చు. ఈ మీకు ఈ అంగడి ఇంతకుముందు తెలుసా బాబు? ఇది ఎవరైనా చెప్పారా?
నేను నలభై ఏళ్ళు చేయబట్టి.
బాబు నలభై ఏళ్ళ నుంచి ఇదే అంగడికి వస్తున్నాడట. అంటే మన హుస్నాబాద్ అంగడి ఎంత పెద్ద అంగడో తెలుసుకోవచ్చు. ఓకేనా బాబు, మంచిది చెప్పినందుకు.
సరే, thank
మీకు ఇక్కడ భోజనం అలవా ఇక్కడ ఉన్న భోజనం సదుపాయం మీరు వచ్చేటప్పుడు తెచ్చుకుంటారా?
you. మేము ఇంటికనే ఇంటికాడ తినొస్తాం, మళ్ళీ వెళ్ళిపోతాం.
ఈ అంగడి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు అయిపోతుంది?
తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు ఉంటుంది.
ఓకే, మీ బర్రెలు ఇప్పటికి ఏమన్నా బేరం అయిందా?
ఇవాళ పండుగ అయ్యి సీజన్ లేదు, జనాలు రాలే.
ఓకే, హోలీ పండుగ కొంచెం ఎఫెక్ట్ పడిందని బాబు చెప్తున్నాడు.
లాస్ట్ ఇయర్
పండుగ లేకపోతే ఇంకా పబ్లిక్ అనేది ఒక పెద్ద మోతాదులో ఉండదు.
బాగుంటుంది.
అంటే మనం నడవడానికి కూడా అంత ప్లేస్ ఉండదు, అంత పబ్లిక్ ఉండేది. కొంచెం పండుగ ఎఫెక్ట్ వల్ల కొంచెం గిరాక్ అనేది డౌన్ ఉన్నది బాబు చెప్తున్నాడు. ఇక్కడ లోపల బర్రెలు వెళ్ళి వీడియో అనేది చూసుకుందాం. Okay, continue the video.
No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go.
Friends చూసుకుందాం, ఇక్కడ మనకు బర్రెలు బేరం ఇక్కడ డబ్బులు పంచుకునే సీన్ చూసుకుందాం.
పదికి
అన్నగారు నమస్కారం, బేరం అయిందా మీకు?
అయింది అయిపోయింది.
అయిపోయిందా బేరం? గిట్టిందా బేరం? ఓకే, హాయ్ చెప్పండి.
అడుగు.
బేరం అయిందా? అవుతుంది అవుతుంది ఫ్రెండ్స్, బేరం అవుతుంది చూడండి ఇప్పుడు.
పది సార్లు మరిపోయింది. అయింది, బేరం అయింది, అయింది.
అయిందా? ఎంతగా అయింది?
లక్ష ఇరవై ఆరు వేలు,
ఓకే,
పద్నాలుగు లీటర్ల పాలు.
ఎందుకు
చాలా
అమ్మినావా?
అమ్మిన.
ఎందుకు?
లక్ష ఇరవై ఆరు.
మీదే ఊరు?
మాది కందుల.
కందుగుల. కందుగుల అంటే మన హుజూరా దగ్గర కందుగులనా? అక్కడ నుంచి వచ్చారా? ఏదో బర్రేది
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అంటే నువ్వు బేరాలు చేస్తావా ఎట్లా? నువ్వు బేరాలు చేస్తావు.
ఏమని చెప్తాను,
ఏం పేరు అన్న?
నా పేరు ఎల్లే.
ఎల్లయ్యా. ప్రతి వారం వస్తావా?
ప్రతి వారం వస్తాను.
ఓకే అన్న, ప్రతి వారం వస్తారా?
నెక్స్ట్ మనకి కూరగాయల మార్కెట్ ఎలా ఉంటుందో చూపిస్తా. వీడియో మాత్రం కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ వీడియోలో మనకు కూరగాయల బిజినెస్ ఉంటుంది పార్ట్ టూలో. Okay friends.